నకిలీ ఐటీ సంస్థలు స్థాపించి యువతను మోసగిస్తున్న ఐటీ సంస్థలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, బాధితులకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి ప్యూరోపాల్ ఐటీ ఉద్యోగ స్కాం బాధితులు ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో పార్టీ యువ నాయకులు విజయ రెడ్డి, మహిళా నాయురాల్లు యమునా గౌడ్ తదితరులు కలిసి మాట్లాడారు. ఒక్కొక్కరికి వద్ద రెండు నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల చొప్పున రెండు వందలు వరకు వసూలు చేశారని చెప్పారు. ఈ నగదు సంస్థతో సంబంధంలేని మాధవరావు అకౌంట్లోనే జమ చేశామని, ఈ విషయమై సుమారు నగర పరిధిలో ఉండే పదిహేడు మంది బాధితులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఇప్పటివరకు ఒక్కరినీ అదుపులోకి తీసుకోకపోవడంపై అనుమానాలు తలెత్తుతున్నాయని తెలిపారు.
ల్యాప్టాప్లు, ఐడి కార్డులు, ఆఫర్ లెటర్లు, జాబ్ అగ్రిమెంట్లు ఇవన్నీ అందజేసి మీకు మూడు నెలలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది, దాని తర్వాత మీకు జాబ్ ప్లేస్మెంట్ మనీ పడడం మొదలవుతుందని అన్ని మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, తీరా మే నెల వచ్చాక చాలా మందికి ఎవరు ఈమెయిల్స్కి రిప్లై ఇవ్వట్లేదు, ఫోన్లకి రిప్లై ఇవ్వట్లేదు, మా శాలరీలు పడట్లేదు అని వెళ్ళి చూస్తే, ఆఫీస్ వెళ్ళి చూస్తే ఆఫీస్ బోర్డు తిప్పేసిన పరిస్థితి. ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది యువకులు ఉద్యోగాల కోసం బయట తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి నిస్సహాయ పరిస్థితిలో ఎలాగోలాగైనా మన జీవితం మొదలవ్వాలి అంటే ఒక ఉద్యోగంతో మనం మొదలైపోతే రేపు పొద్దున ఆ ఎక్స్పీరియన్స్తో మనం ఇంకొక ఉద్యోగంలోకి వెళ్ళొచ్చు అనే ఒక చిన్న ఆశతో కష్టపడి పనిచేసుకుందామని ఒక మార్గం ఎత్తుక్కొని వెళ్తే దొంగలు, మోసం చేసే వాళ్ళు వాళ్ళని ఇలా బలి తీసుకుంటున్నారు. ఒక్కొక్కరేమి వీళ్ళేం కోటీశ్వర్లు కాదు, ఎక్కడెక్కడో అప్పులు చేసి వాళ్ళ ఫ్రెండ్లను అడిగి, వాళ్ళ ఇంట్లల్లో అడిగి బంగారం తాకట్టు పెట్టి ఇంత కష్టపడి వాళ్ళ చదువుని వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఉద్యోగం చేద్దాం అనుకుని తెచ్చుకున్న విద్యార్థులందరూ పౌరులు, మన దేశ పౌరులు. సో వీళ్ళందరూ మాకు ఇలా అన్యాయం జరిగింది అని ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. అక్కడ మా ఇన్ఛార్జ్ కన్వీనర్ దిద్ది సుధాకర్ గారు, మేము అందరం మా సెంట్రల్ జోన్ సభ్యులం అందరం కలిసి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ పరిశీలించాము, వాళ్ళ ఆధారాలన్నీ క్రమబద్ధీకరించాము, వాళ్ళ కంప్లైంట్ రిప్రజెంటేషన్ తయారు చేసి నిన్న పదిహేడు మంది ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో పదిహేడు మందిని మా తోడుగా తీసుకెళ్లి మేము నిన్న గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సిఐ ఎస్హెచ్ఓ హబీబుల్లా ఖాన్ గారిని కలిసాము, అక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్ సాయినాథ్ గారిని కలిసాము, అనిల్ కుమార్ గారిని కలిసాము. వాళ్ళందరికీ మా సమస్యని, ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువకుల సమస్యని విడమర్చి తెలిపాము. ఎట్టి పరిస్థితుల్లో అయినా త్వరితగతి మీద ఇమ్మీడియట్ గా ఎవరెవరైతే ఈ స్కామ్ లో ఉన్నారో, ఎందుకంటే ఈ డీటెయిల్స్ అన్ని క్లియర్ కట్ గా ఈ స్కామ్ ఎలా జరిగింది అనే విషయాలన్నీ సోదరుడు సూర్యతేజ మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మొత్తంగా. కానీ మేం డిమాండ్ చేస్తుంది ఏంది అంటే, మొట్టమొదటిగా ఉద్యోగాలు మీరు చూపిస్తున్న అన్ని లేవు బయట. ఉద్యోగాల కంటే నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు బయట సమాజంలో.
వారానికో నెలకొకసారి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మేము ఓపెన్ చేశామని IT minister గారు కానీ ముఖ్యమంత్రి గారు అనేది రిబ్బన్ కటింగ్లు చేస్తున్నారు. ఇక్కడ జనాల రిబ్బన్లు ఎంతో మంది కట్ చేస్తున్నారు. మీరేమో అక్కడ కొత్త ఆఫీసులో రిబ్బన్లు కట్ చేస్తున్నారు, కానీ ఇక్కడ నిరుద్యోగుల రిబ్బన్లు కట్ చేస్తున్నారు బయట దొంగలు. మీ అనుమతి లేకుండా, మీ ఈ విజిలెన్స్ లేకుండా మాదాపూర్, హైటెక్ సిటీ, అమీర్పేట్, గచ్చిబౌలి లాంటి ప్రదేశాలలో ఎలా ఓపెన్ అవుతున్నాయి కన్సల్టెన్సీలు? దొంగ కన్సల్టెన్సీలు ఎలా ఓపెన్ అవుతున్నాయి? నిఘా ఎవరు పెడుతున్నారు? పోలీసులా? పోలీసులు ఎప్పుడన్నా తప్పు జరిగితే పోలీసులు రంగంలోకి దిగుతారు. ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను నిజంగా నిజంగా ఒక మాట మీతో చెప్పాలి, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో గంటకి ఇరవై పది కేసులు వస్తాయి. పోలీసులతో అయినా ఎలా సాధ్యమవుతుంది ఇది? తప్పు జరిగాక కదా పోలీసులు వచ్చేది, కొద్దో గొప్ప మనం నిజాలు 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 మాట్లాడుకుంటే. మరి అలాంటిది ప్రభుత్వం పోలీసుల కంటే ముందు ప్రభుత్వం సంస్థలను ఏర్పాటు చేయాలి, లేదా నిఘా పెంచాలి, రేడ్లు చేయాలి. అసలు ఎంతమంది జాబ్ జాబ్లు ఇప్పిస్తామని జాబ్ కన్సల్టెన్సీ ఆఫీసులు పెట్టారు.